హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకేంటంటే ఇంట్లో ఒక్కోసారి పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఎవరికైనా ఫీవర్ వచ్చినప్పుడు మనం ఏంటంటే కొంచెం లైట్ ఫుడ్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు చూసిన బ్రెడ్, పాలు, లేదంటే ఇడ్లీ, ఇవే మనము ఎక్కువగా వాడుతూ ఉంటాము. కానీ వాటికంటే ఇంకా త్వరగా జీర్ణమయ్యే ఆహారము మనము కొన్ని కొన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఎనీ టైం మన ఇంట్లో ఉండాలి. ఏంటి అంటే ఇదిగోండి, నేను వచ్చేసి ఇది ఒక పౌడరు. ఏం పౌడర్ అంటే సగ్గుబియ్యము, బార్లీ గింజలు సమపాలలో తీసుకున్నా. ఒక 100 గ్రాములు బార్లీ గింజలు, ఒక 100 గ్రాములు సగ్గుబియ్యం తీసుకొని నేనేం చేశానంటే మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. అంటే అయిపోవచ్చింది. దీని నిండా చేసి పెట్టుకున్నాను నేను. అయితే ఇప్పుడు మనకి ఇంట్లో ఎవరికైనా సరే వామిటింగ్స్ అయినా, తర్వాత వచ్చేసి ఫీవర్ ఉన్నా, అలాంటి సిచ్యువేషన్లో మనం ఏంటంటే బయటికి వెళ్ళి మనం ఫుడ్ తీసుకొచ్చుకోవాలి. అంటే బ్రెడ్ అలాంటివి మనం ఎప్పుడు ఇంట్లో స్టోర్ చేసుకోము. కొంతమంది ఇళ్లలో ఉండొచ్చు, కానీ అందరి ఇళ్లలో ఉండవు. కాబట్టి ఈ ఫుడ్ని కానీ మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే అప్పటికప్పుడుగా మంచిగా అంటే మెడిసిన్స్ వేసుకునే వాళ్ళకి త్వరగా జీర్ణమయ్యే ఆహారం అన్నమాట. సో కాబట్టి మనము దీనికి ఏం తీసుకోవాలంటే ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నానండి. ఇందులోకి వచ్చేసి వాటర్ పోసుకుంటాను. పోసుకున్న తర్వాత ఇందులో పౌడర్ ఉంది కదండి. అయితే ఎక్కువ చాలామంది ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసుకోవద్దు, ఒక 200 గ్రాములు చేసుకుని సరిపోతుంది. ఇప్పుడు నేను వచ్చేసి ఒక 2 స్పూన్స్గా, అంటే నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ లాగా మనం వేసేసుకొని, లేదు ఒక 3-4 అయినా వేసుకోవచ్చు ఎక్కువ కావాలనుకుంటే. ఇది మనం ఏం చేస్తామంటే బాగా దీన్ని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వీటిలో ఏమి ఉండలు అలాంటివి ఏమి ఉండవు, జిగురు పదార్థం కాదు కాబట్టి తొందరగానే కలిసిపోతుంది వాటర్లో. చూడండి ఇలా అయిపోతుంది. అయితే దీన్ని తీసుకెళ్ళి మనం బాయిల్ చేసుకోవాలి బాగా. ఎంతంట ఒక 20 మినిట్స్ బాయిల్ చేసుకున్నామంటే చక్కని మంచి లిక్విడ్ లాగా, వాటర్ లాగా, అంటే మరీ లిక్విడ్ కాదు మరీ వాటర్ కాదు, అంటే మీడియం సైజులాగా వచ్చేస్తుంది అన్నమాట. ఈ ఆహారాన్ని కానీ మనము ఫీవర్ వచ్చిన వారికి, వామిటింగ్స్ వచ్చిన వారికి, తర్వాత వచ్చేసి కొంతమందికి గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల కొంత ఏమి ఫుడ్ తినరు ఒకసారి, అలాంటి వారికి ఈ ఫుడ్ ఇస్తే ఒంట్లో ఉన్న వేడి మొత్తం పోతుంది. తర్వాత వచ్చేసి కడుపులోకి ఏంటంటే పేగులు కూడా త్వరగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాయి. సో కాబట్టి ఇప్పుడున్న ప్రపంచంలో మనం అన్నీ తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, ఎప్పుడు మనకు స్టోరేజ్ ఉండాలి అనేది మాత్రము ఈ బ్రెడ్ అలాంటివి మాత్రం తీసుకొచ్చుకొని స్టోర్ చేసి పెట్టుకోవద్దండి. ఇవి మాత్రము సహజసిద్ధంగా ఉండే కాబట్టి విడిగానే తీసి పెట్టుకోండి. ఎందుకంటే బార్లీ కానీ తర్వాత సగ్గుబియ్యం కానీ ఏవి కూడా పాడేవి కాదు. అవి తీసుకొచ్చుకొని వేరే వాటిల్లో స్టోర్ చేసి పెట్టుకొని అవసరమైన వాటికి మనము కొంత మేరకు పౌడర్లా తయారు చేసుకొని ఇలా మన ఫుడ్ లాగా అంటే మనకి ఒక్కోసారి ఏంటంటే మనం ఎవరైనా జాబ్కి వెళ్ళొచ్చిన వాళ్ళు వచ్చి వెంటనే వండుకోవాలి, బాగా నీరసంగా ఉంది అనుకున్నప్పుడు కూడా మనము ఈ ఫుడ్ని తీసుకోవచ్చు అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇవి బాయిల్ అయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ కానీ, లేదు మన ఇంట్లో ఉండే బెల్లం కానీ, పంచదార మాత్రం వాడొద్దండి, ఎందుకంటే నేను అస్సలు వాడను. పంచదారలో ఎక్కువ కెమికల్స్ వాడతారు కాబట్టి పంచదారని తీసేసేయండి. మీకు ఇంట్లో నల్ల బెల్లం ఉంటుంది, దాన్ని ఏంటంటే ఆర్గానిక్ బెల్లం అంటారు. సో తాటి బెల్లం కూడా చాలా చాలా మంచిది, ఒంట్లో ఉన్న వేడి మొత్తం తీసేస్తుంది. సగం జబ్బులకి కారణాలు ఏంటంటే ఎక్కువ బాడీలో ఓవర్ టెంపరేచర్ ఉండటం ద్వారానే. సో కాబట్టి దాన్ని తీసేసుకోవాలంటే మనము ఇలాంటి చల్లని శరీరానికి చల్లదనాన్ని ఇచ్చే మరి పానీయాలు తీసుకోవాలి. ఇప్పుడు రోజుల్లో ఎక్కువ ఫుడ్లో కూడా ఏంటంటే టైం టు టైం లేకుండా మరి హెవీ ఫుడ్ తీసుకోవటము, టైం నైటు డిన్నర్స్లో ఎక్కువ టైము లేట్ అవ్వటము, ఇలా వాటి వల్ల కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువగా వస్తూ ఉంది. అలాంటి వాటిని కూడా మనం కొంత దూరం పెట్టాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ని కూడా తీసుకోవాలండి. సో కాబట్టి ఎవరైనా స్కూల్కి వెళ్ళి వచ్చిన పిల్లలకి కానీ కాలేజీకి వెళ్ళి వచ్చిన పిల్లలకి కూడా మనము సాయంత్రం పూట కొంచెం ఏంటంటే ఇలా మనము సూప్ లాగా కూడా ఇవ్వచ్చు అన్నమాట. అందులో కొంచెం బెల్లం వేసి ఇచ్చేసి కొంచెం సాల్ట్ వేసి ఇచ్చామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ వృద్ధుల దగ్గర నుంచి అంటే సీనియర్ సిటిజన్స్ ఉన్నారు కదండి మన ఇంట్లో, అమ్మమ్మలు, నాన్నమ్మలు, తాతయ్యలు, ఇంకా చిన్న పిల్లలు, ఎండాకాలంలో ఇంకా చాలా మంచి ఫుడ్ అన్నమాట. ఇది అన్ని సమయాలలో అంటే వర్షాకాలం కావచ్చు, శీతాకాలం కావచ్చు, వేసవికాలం కావచ్చు, అన్ని సమయాలలో తీసుకోతగిన మరి త్వరగా జీర్ణమయ్యే ఆహారం అన్నమాట. సో కాబట్టి మీరు నేనైతే ఏమైతే పాటిస్తున్నానో వాటిని నాకు మా అమ్మగారు నేర్పించారు. సో కాబట్టి అవి మనము పోకుండా మన రాబోయే తరానికి కూడా మనం అందించాలి అంటే మనం చెయ్యాలి. సో కాబట్టి ఇవి ఫుడ్ మంచి ఫుడ్ అన్నమాట. ఏంటంటే బార్లీ గింజల్లోనేమో ఎక్కువగా మన బాడీలో వేస్ట్ ఏమైతే మలినాలు ఉంటాయో వాటిని బయటికి పంపించే ఎక్కువగా అలా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి మనకి బాడీకి కూడా మంచి విటమిన్స్ కూడా అందిస్తుందండి. తర్వాత సగ్గుబియ్యం వచ్చేసి కర్ర పెండలం ఉంది కదండి, అది ఒక చెట్టు వేర్ల నుంచి తయారు చేస్తారు కర్ర పెండలం అనేది.
కొంత ఎక్కువగా తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. అక్కడ ఎక్కువ పండుతుంది. దాని నుంచి తయారు చేస్తారు సగ్గుబియ్యం అనేది. త్వరగా శక్తి రావాలంటే మనకేంటంటే ఈ సగ్గుబియ్యం కూడా ఎక్కువ పనిచేస్తుంది అన్నమాట. అందులో కూడా ఎక్కువగా బాడీకి మంచి మేలు చేసి అన్ని విటమిన్స్ ఉన్నాయి కాబట్టి ఇవి రెండు కలిసినప్పుడు ఒంట్లో ఉన్న వేడి పోతుంది, మనకు అప్పుడు తక్షణ శక్తి వస్తుంది. కాబట్టి మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. సో కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు బాగుంది అనిపించినప్పుడు వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, thank you.